Welcome to my Rama Rajyam channel.
నమస్కారం, మీ దేరంగల కృష్ణయ్య. Welcome to రవన్న అనే అంశంపై విశ్లేషణ. పులివెందుల నియోజకవర్గం వేంపల్లె మండలం వేంపల్లె పట్టణంలో ఈరోజు బీటెక్ రవికి ఘన స్వాగతం పలికారు. ఎందుకు అంటే వైసీపీ నేత డి చంద్రశేఖర్ రెడ్డి తన అనుచర గణంతో బీటెక్ రవి సమక్షంలో తెలుగుదేశం కండువా కప్పుకున్నారు. ఈ సందర్భంగా హడావడి వేంపల్లెలో చేశారు. ఈ హడావిడి అంతా ఇంత కాదు. వేంపల్లె పట్టణం అంతా కూడా ర్యాలీలను నిర్వహించారు. భారీగా జనసందోహం వచ్చారు. బీటెక్ రవి అన్న అంటూ నినాదాలు చేశారు. ఫ్లెక్సీలు పట్టుకున్నారు. ఆ సంబంధించిన ఫోటోలను ఊరేగింపుగా తీసుకువెళ్లారు. ఈ జనసందోహం మధ్య పార్థసారథి రెడ్డి అయితేనేమి, వేంపల్లె పరిశీలకుడు, అటు తర్వాత వేంపల్లె ఇన్ఛార్జ్, అటు తర్వాత మాజీ జిల్లా అధ్యక్షులు శ్రీనివాస్ వాసులు, ఆయన ఈ ర్యాలీలో పాల్గొన్నారు. బహిరంగంగా ఊరేగింపు కార్యక్రమం చేపట్టారు. ఈ ఊరేగింపు కార్యక్రమానికి జనాలు కూడా విపరీతంగా హాజరు అయ్యారు. సరే, ఈ విషయాన్ని పక్కన పెడితే వేంపల్లె నియోజకవర్గం, వేంపల్లె మండలం అది సతీష్ రెడ్డి అడ్డా. ఆ అడ్డాలో నడి రోడ్డులో జనసందోహం. అది ఎవరికి సపోర్టుగా? బీటెక్ రవికి. బీటెక్ రవికి వేంపల్లెలో ఘన స్వాగతం పలికారు అంటే, సతీష్ రెడ్డి అడ్డాలో ఈ విధమైన కార్యక్రమం కొనసాగింది అంటే వైసీపీ నేతలు తెలుగుదేశంలోకి ఎక్కువ సంఖ్యలో పోతూ ఉన్నట్ల. ఇంకా చేరికలు ఉంటాయా? ఉంటాయి అని సవాల్ విసురుతూ ఉన్నాడు బీటెక్ రవి. ఈ వీడియోలో చూడండి, బీటెక్ రవికి ఘన స్వాగతం పలుకుతున్న కార్యక్రమం.